నాలుగు ద్వారా ఎవరైనా ఉంటే పంపించండి, లేకపోతే ఫోన్ ద్వారానైనా తీసుకుంటాం.
కొండపల్లి రంగారెడ్డి గారు, ఆర్బీకే కన్వీనర్ గారు, లింగవరం వారిని ఈ జత యజమానికి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. బాబు నువ్వు వెళ్ళకూడదు, ఆగు. ఈసారి నెక్స్ట్ ఇయర్ తోలుదు కానీ నువ్వు నెక్స్ట్ ఇయర్ ఆరు పళ్ళలోకి వస్తాయి అప్పుడు. మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేయటం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగు ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఇంకా పల్టచ్ విభాగంలో ఉన్నా కూడా వారు ఎంతో ఉత్సాహంగా నాని గారి పోటీల్లో పాల్గొనాలనే ఉద్దేశంతో రెండు పళ్ళ విభాగంలో ప్రదర్శనకు వచ్చారు. వారు రెండు గిత్తలు కూడా పళ్ళ టచ్లోనే ఉన్నాయి. అటు వెళ్ళిపోండి అయ్యా, ఇక్కడ ఉండకూడదు, కోర్టులో వెళ్ళాలి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పదహారు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అటు పక్కివ్వయ్యా చెర్నాకోలు, ఇక్కడ ఉందలే, తర్వాత తీసుకుంది కానీ అది ఇచ్చేసే వాళ్ళకి. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఐదు నిమిషముల ఉన్నది.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగు నిమిషముల ఉన్నది. ఏయ్ తోకలు పుచ్చుకోమాక. ఏయ్ బాబు. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడు నిమిషముల ఉన్నది. ఒక చేతితో చెర్నాకులను ఒక చేతితో. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండు నిమిషముల ఉన్నది.
అటు చివరకు వెళ్ళి మరల తిరిగి పది అడుగుల దూరాన్ని లాగితే ఏడవ స్థానాన్ని ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకుంటారు. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి నూట ముప్పై అడుగుల దూరాన్ని లాగితే ఆరో స్థానాన్ని ఏడవ బహుమతిని కైవసం చేసుకుంటారు. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయటం జరిగింది. ఒక్క నిమిషము ఉన్నది. ఈ రౌండ్లో పది అడుగుల దూరాన్ని లాగితే ఏడవ స్థానాన్ని ఎనిమిదో బహుమతిని, ఈ రౌండ్లో నూట ముప్పై అడుగుల దూరాన్ని లాగితే ఆరో స్థానాన్ని ఏడవ బహుమతిని, ఐదవ స్థానాన్ని ఆరో బహుమతిని కైవసం చేసుకోవాలంటే ఇటు చివరికి రావాలి. మరలా తిరిగి నూట ముప్పై మూడు అడుగుల దూరాన్ని లాగాలి. ముప్పై సెకండ్లు ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి నూట ముప్పై మూడు అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానాన్ని ఆరో బహుమతిని కైవసం చేసుకుంటారు. రెండు జతలు కూడా నాలుగవ స్థానానికి డ్రా అయ్యాయి. ఓకే, తొమ్మిది నిమిషముల యాభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని సమయము పూర్తయినది. ఓకే, మంచి భవిష్యత్తు ఉంది.
అల్లూరి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లె, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల అడుగులు. మూడు వేల అడుగుల దూరాన్ని లాగి ఆరవ స్థానాన్ని, ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఈ ప్రదర్శనలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో.